నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, షుగర్ అనే సమస్య ఎలా పట్టి పీడిస్తుందో భారతదేశాన్ని, భారతదేశం ఏమిటి యావత్ ప్రపంచాన్ని ఎలా పట్టి పీడిస్తుందో మనకు తెలిసిందే. షుగర్ అనేది ఇంకెంత దరిద్రమైనటువంటి వ్యాధి అంటే పాపం చాలా బాధ అనిపిస్తుంది. తినాలి అని ఉంటుంది, తినలేనటువంటి పరిస్థితి. అది ఎవరికి రా ఇంత దౌర్భాగ్యం. అమ్మ బాబాయ్, ఆలోచిస్తేనే భయం వేస్తుంది.
వడ్డి వడ్డించిన విస్తర ఎదురుగుండా కనపడుతూ ఉంటుంది, తినలేము.
తింటే పోతామంటే ఇంకేం తింటాం? అమ్మ బాబాయ్,
కానీ అక్కడికి పాపం ఆ జిహ్వా చాపల్యాన్ని చంపుకోలేక తినేస్తున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు.
తినేస్తూ ఉంటారు కదా. తింటే ఏమవుతుంది? షుగర్ ఉన్నప్పుడు పెరిగితే ఏమవుతుంది?
ఏమవుతుంది? షుగర్ పెరుగుతుంది. షుగర్ పెరిగితే ఏమవుతుంది?
కోమాలోకి వెళ్ళిపోతాం.
ట్యాబ్లెట్ కాస్త ఇన్సులిన్ అవుతుంది. ఇన్సులిన్ ఎక్కువ అవడం వల్ల కిడ్నీలు డ్యామేజ్, ఫస్ట్ కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి.
కోమా.
కిడ్నీలు డ్యామేజ్ అయిన తర్వాత హార్ట్కి వెళ్తుంది. హార్ట్ వీక్ అయిన తర్వాత లివర్ వీక్ అవుతుంది. లివర్ వీక్ అయిన తర్వాత కిడ్నీ తీసుకెళ్ళి డయాబెటిక్ పేషెంట్ డయాలసిస్కి వెళ్తాడు. Kidney patient C K D, chronic kidney డిసీజ్కి వెళ్తుంది. అది కొంతకాలం డయాలసిస్ అంటే ఈ షుగర్ ట్రీట్మెంటు డయాలసిస్ జరుగుతూ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తారు.
అమ్మ బాబాయ్.
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కాస్త అంటే ఒక పదివేలు పదిహేను వేలు ఇస్తారు మార్చిన కిడ్నీతో బతకడానికి. వీడికి మూడు ఉంటాయి మార్చుకున్న వాళ్ళకి, అవతల ఇచ్చిన డోనర్కి ఒకటి ఉంటుంది. ఇద్దరు బలహీనలు అవుతారు, తీసేరు,
ఓ తీసేరా? ఆ పనిచేయని కిడ్నీ అలాగే ఉంటుందా?
అలాగే ఉంటుంది. తీరు తీయడానికి అవకాశం ఉండదు.
అచ్చా,
ఈ పైపులో ఇంకొక పైపుని ఆ కిడ్నీని ఏర్పాటు చేస్తారు అంతే.
అటాచ్ చేస్తారు. అయ్యి బాబాయ్, ఒక్క షుగరు అమ్మ ఎవరికి రా, పగవాడికి కూడా రా.
మధుమేహము అంటే శరీరానికి వచ్చేటువంటి మధు అంటే మధురమైనటువంటి పదార్థాలు ఎక్కువగా భుజించడం వల్ల వచ్చేటువంటి సమస్య.
తినడం వల్ల వస్తుందా? టెన్షన్స్ ఎక్కువ అవుతే వస్తుందా షుగర్?
ఒకటే మా ఒక ఏంటంటే జిహ్వా చాపల్యము, ఇక్కడ మధుమేహము మన శరీరానికి వచ్చేటువంటి మధురంగా ఉన్నదాన్ని అంటే సామవేదం గారు ఒక అద్భుతమైనటువంటి వాక్యం చెప్పారు, హితమైనది రమ్యం కాదు, రమ్యమైనది హితము కాదు.
అవును, హితం కాదు, రమ్యమే.
హితము కాకరకాయ హితం కాదు కానీ రమ్యమైనది.
హితం రమ్యమైనది, రమ్యమైనది హితం కాదు, కానీ తినాలనిపిస్తుంది.
మనకి సున్నుండలు ఇవి రమ్యంగా ఉంటాయి, తిన్నప్పుడు రుచికరంగా ఉంటాయి, కానీ హితం కాదు.
హితం
షుగర్ పేషెంట్కి బెల్లం స్వీట్ హితం కాదు, రమ్యంగా ఉంటుంది. కా కాకరకాయ రమ్యంగా ఉండదు, హితం చేస్తుంది.
తినాలి తినాలి తినాలి. ఎప్పుడూ అంతే కదా, మనకి పడేవి ఎప్పుడు మనం అంటే మంచిది ఎప్పుడు మనకు నచ్చదు.
అతి సర్వత్రా వర్జేత్. కేవలం మన ఆహారపు అలవాట్లే, జీవన విధానమే ఈ షుగర్ డయాబెటిక్ వ్యాధి అనేది ఇంత దారుణంగా విజృంభిస్తుంది.
రైట్ సార్. అయితే ఏజ్తో కూడా సంబంధం లేకుండా చిన్న చిన్న పిల్లలు ఎల్కేజీ చదివే వాళ్ళు కూడా, అంటే అది పుట్టుక లోపం, ఇంకా పుట్టుకతోనే ఆ ప్రాబ్లం వచ్చేస్తుంది. అది చాలా వర్ణనాతీతం. పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయగలం? సాటి తోటి పిల్లలందరూ కూడా చక్కగా చాక్లెట్స్ అని ఐస్ క్రీమ్స్ అని ఇవన్నీ తింటూ ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేయడం వాళ్ళ తల్లిదండ్రుల బాధ అయితే అని దాన్ని మనం వర్ణించలేం, అట్లాంటి ప్రాబ్లం సరే అనిర్వచనీయం.
అనిర్వచనీయం,
అయితే ఈ షుగర్తో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ షుగర్ నుంచి బయటపడడం కోసం అనేక సార్లు ఈ క్లాప్ థెరపీ అనేది కూడా, క్లాప్స్ ద్వారా ఎలా మనం యాక్టివేట్ చేయొచ్చు నాడుల్ని అనేది కూడా చాలా సందర్భాల్లో చెప్పారు.
అవును అవును
అయితే స్పిరిచువల్ హీలింగ్ లో భాగంగా స్పిరిచువల్ హీలింగ్ షుగర్ ని కంట్రోల్ చేయడానికి ఏమైనా ఉపయోగపడుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందమ్మా. దానికోసమేనేమో అగస్త్యుల వారు ఒక మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. గుర్తుందా అదేమన్నా మంత్రం?
ఏమన్నా
చిన్నపిల్లలకి ఆహారాన్ని పట్టిన తర్వాత ఒక మాట అంటూ ఉంటారు,
జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం.
వాతము. ఇది వాత సంబంధమైనటువంటి రోగం. అంటే అక్కడ వాతాపి ఇల్వలుడు అనే కథలో ఆయన వాతాపి మాయా వాతాపి అంటే మేకపోతుని బలిచ్చి, అంటే మళ్ళీ ఆయన అగస్త్యుల వారు బ్రాహ్మణుడు మాంసం తింటాడా, ఇది కథ.
తిన్నాడా?
ఇక్కడ మేక అనేది కోరికలు, కోరికలు అనేది మోసం చేసి మాయ చేసి అగస్త్యుల వారిని హతం చేద్దాము అని అనుకుంటే, అంటే ఆ మేక ఇల్వలుడు వాతాపి అన్నదమ్ములు రాక్షసులు, అగస్త్యుల వారిని తినేద్దామని ప్లాన్ వేశారు. వాళ్ళ ప్లాన్ అని పన్నాగాన్ని ఆయన తిప్పికొట్టాడు. మేకను వండి, అంటే వాతాపి వాతాపిని ఇల్వలుడు మేకగా మార్చి ఆహారంగా వండి అగస్త్యుల వారికి పెడతారు.
తినేసి జీర్ణం
తినేస్తే తినేసిన తర్వాత వాతాపి బయటకు రా అంటే ఆయన తన శృంఖములతో అగస్త్యుల వారి పొట్టను చీల్చుకుని బయటకు రావాలి, అది ప్లాను.
ప్లాన్ అది.
అప్పుడు ఆయన తినేసిన తర్వాత పొట్ట మీద చేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు ఆయన.
జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం జీర్ణం అయిపోయాడు,
రా వాతాపి అంటే ఆయన రావట్లే, ఇంకెక్కడ వాతాపి రా అని చెప్పేసి అని ఆ ఎల్వలుడిని కూడా, అంటే ఈ కథకి ఒక అర్థం ఉంది.
జీర్ణం అయిపోయాడు.
ఆయన మాంసాహారం తినలేదు, కానీ కోరికలు అనేటువంటి మాంసం మనల్ని మింగేస్తుంటే ఆయన దాన్ని జీర్ణం చేసేసుకున్నాడు అని చెప్పడం కోసం అగస్త్యుల వారి కథ ద్వారా. అందుకని ఇది మనకి చాలా బాగా ఈ రోజుల్లో, అంటే దీన్ని మర్చిపోయారు పూర్తిగా, దీన్ని పూర్తిగా మర్చిపోయారు ఈ మంత్రాన్ని. భోజనం చేసిన తర్వాత వజ్రాసనంలో కూర్చొని ఈ చేతిని, అరచేతిని నాభి మీద ఉంచుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అగస్తీశ్వరాయ నమః అనుకుంటే మనకి జీర్ణశక్తి పెరుగుతుంది.
అనుకోవాలా
ఇది నేను ప్రాక్టికల్గా చాలాసార్లు గమనించడం, అంటే ఒక ప్రయోగం చేశాను. తినకూడని సమయంలో ఆహారాన్ని భుజించి, అంటే మంత్రం యొక్క శక్తిని దర్శించడం కోసం, అంటే ఋషి చేసే ప్రయత్నం ఏంటంటే తపస్సు. ఆ మంత్రం ఎందుకు వచ్చింది అంటే నేను విన్నప్పుడు ఓహో నిజమేనేమో. అప్పట్లో అంటే చాలా కథలు విన్నాం, అప్పట్లో బ్రాహ్మణులు తినేవారు, అసలు సమస్య లేదు. బ్రాహ్మణోత్తములు ఎప్పుడూ కూడా మాంసాహారులు కాదు. పురాణాలలో వేదాలలో ఎక్కడా కూడా రాములు వారు మాంసం తిన్నారు, ఇవి అబద్ధాలు, అసత్యాలు. వేదం తెలిసిన వాళ్ళు ఎవరూ కూడా మాంసాహారులు కాదు. ఇది మాంసము, మాంసోదనం. మాంసోదనం అంటే మాంసకృతులు అధికంగా ఉన్నటువంటి పదార్థం అది. మాంసోదనం అంటే మినుముల్ని మాంసోదనం అంటారు.
కందిపప్పులో కూడా ఉంటాయి
కాబట్టి అది కాదు. అంటే జీర్ణం కాని కటువుగా ఉన్న పదార్థాలని జీర్ణం చేసే శక్తి ఆ మంత్రానికి ఉంది. వాతము హరింపచేసే శక్తి దీనికి ఉంది, అగస్త్యుల వారికి ఉంది.
రైట్. సో అగస్త్యుల వారిని కూడా తలుచుకోవటం అనేది ఖచ్చితంగా చేయొచ్చు, మరి షుగర్ వ్యాధికి సంబంధించి ఎట్లా మరి ఒకవేళ ఆల్రెడీ వచ్చేసింది, ఇబ్బంది పెడుతోంది, ఇకపై రాకూడదు అనుకున్న వాళ్ళు ఎలా చేయాలి?
హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి.
ఈ రెండు సెట్ ఆఫ్ పీపుల్ కి ఎట్లా మీరు అడ్వైస్?
మాంసోదనాల్ని త్యజించాలి. అంటే మాంసకృతులు అధికంగా ఉన్నదాన్ని, కందిపప్పులో మాంసం అధిక మాంసకృతులు అధికంగా ఉంటుంది, మినువుల్లో మాంసకృతులు అధికంగా ఉంటాయి, తినకూడదు.
మాంసాహారాన్ని, కృతులు ఎక్కువగా ఉంటాయి, తినకూడదా? ఓ
అంటే మనకి ఈ మధుమేహం అనే వ్యాధి ఇబ్బంది పెడుతున్నప్పుడు అంటే మీకు ఎక్సెస్ ప్రోటీన్ గ్లూకోజ్గా మారుతుంది అని సైన్స్ చెప్తోంది కదా. అప్పుడు మీరు కందిపప్పుని కందిపప్పుని కూడా కందిపప్పుని విడిచిపెట్టేయాలి.
అప్పుడు కందిపప్పును కూడా మినుములు అంటే మినపప్పు కూడా,
మినువులు అంటే వడలు, పెసరట్లు, మినపట్లు, దోశలు, ఇడ్లీలు. అంటే ఇడ్లీలో కొంతవరకు మనకు పర్వాలేదు, నూకుంటుంది, బియ్యం నూకుంటుంది కాబట్టి కొంతవరకు పర్వాలేదు. మన శరీరానికి దేహానికి మెయింటెనెన్స్ కోసం ఏదైతే ఫుడ్ పిరమిడ్ ఉంటుంది, thirty percent carbohydrates, thirty percent protein, thirty percent fats మనకి కావాల్సింది.
ఓ లెక్క ఉంది,
ఈ మూడు సరి సమానంగా తీసుకుంటే రాకుండా ఉంటుంది. వచ్చేసింది కాబట్టి ఇక్కడ మనం ప్రోటీన్ని తగ్గించాలి. మరి మరి మెయింటెనెన్స్ ఎలా అంటే మనకి ఎనర్జీ కావాలి. ప్రోటీన్ అక్కర్లేదు, కార్బోహైడ్రేట్స్ అక్కర్లేదు, ఫ్యాట్స్ ఎనర్జీని ఇచ్చే ఆయిల్ సమురు కావాలి. దానికోసం మనం ఆహార విధానాన్ని మార్చుకోవాలి. ఎనర్జీ దేంట్లో ఉంది? డైరెక్ట్గా ఎనర్జీ కావాలమ్మా. ఇప్పుడు నేను పని చేయాలంటే ఎనర్జీ కావాలి నాకు.
అవును,
అంటే మాంసాహారం తింటే ఆ ప్రోటీన్ క్యాలరీస్గా బర్న్ అయ్యి, క్యాలరీస్ బర్న్ అయ్యి ఎనర్జీగా మారుతుంది.
కన్వర్ట్ చేస్తుంది, ఎనర్జీ కన్వర్ట్ అవుతుంది. అవును, ఎందులో ఉంది?
డైరెక్ట్ ఎనర్జీ దేంట్లో ఉంది? మనకి ప్రకృతి సహజంగా దొరికే అన్నింటిలోనే ఎనర్జీ ఉంది.
వెజిటబుల్స్
వెజిటేబుల్స్లో ఉంది, ఫ్రూట్స్లో ఉంది. అందుకని ఫల రా కంటెంటే, ప్రాసెస్ చేయని పదార్థం అంతా కూడా మనం ఈ సమస్యను ఎదుర్కోవడానికి బాగా ఉపయోగపడుతుంది.
కొంచెం రా కంటెంట్ని తీసుకోవాలా?
ముందులో అంటే ఏది తింటే వస్తుంది పక్కన పెడితే, ఏది మానేస్తే పోతుందో తెలుసుకోవాలి
అవును, అది మానేస్తే బెటర్ కదా.
ముందు. ఫస్ట్ చేయవలసింది చెయ్యకపోతే పర్వాలేదు, చెయ్యకూడదు చేస్తే తప్పు కదా.
అవును,
అందుకని చెయ్యకూడదు ఏంటి అంటే ప్రోటీన్ అధికంగా తీసుకోవటం మానేయాలి పూర్తిగా. పూర్తిగా కందిపప్పుని విడిచిపెట్టేయాలి, పూర్తిగా విడిచిపెట్టేయాలి.
అవాయిడ్ చేయాలి.
అలాగే మినుము, మినపప్పు, తీక్షణంగా ఉండే పదార్థాలు, మాంసకృతులు అధికంగా ఉండే దేనిని స్వీకరించొద్దు.
తేలికగా జీర్ణం అయ్యేటువంటి జావలలోకి వెళ్ళిపోండి. డయాబెటిక్ పేషెంట్కి అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. అరుగుదల చెరిగిపోయింది కాబట్టి డయాబెటిక్ వచ్చింది. ఫస్ట్ జీవన విధానంలో సమయపాలన లేకుండా తినడం వల్ల, తినకూడని పదార్థాన్ని తినడం వల్ల ఇది వచ్చింది. కాబట్టి ముందు ఫస్ట్ సమయపాలన పాటించండి, తినకూడని పదార్థాలను విసర్జించండి. ఇందులో ప్రధానంగా మనం ప్రోటీన్ ఎక్కువగా ఉండేటువంటి ఏమీ తీసుకోవద్దు. దాన్ని మనం పాటిస్తే ఇందులోంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది.
Right sir. ఇక మీరు స్పిరిచువల్ హీలింగ్ లో భాగంగానే మనం సెట్ ఆఫ్ పద్ధతుల్ని కూడా చెప్తున్నాం కాబట్టి అటు ఏ షట్చక్రాల్లో ఏ చక్రం ఎక్కువ రోల్ని ప్లే చేస్తుంది షుగర్ వ్యాధి మనల్ని ఇబ్బంది పెట్టడం?
మణిపూరక చక్రం.
మణిపూర్
ఇది పొట్టకు సంబంధించినటువంటి సమస్య.
ఓ మణిపూర్ణం.
మణి మణిపూరక చక్రం ఇక్కడ అదే మనం నాభి, దీనికి సంబంధించినటువంటి చక్రం మణిపూరక చక్రం.
ఓకే,
మణిపూరక చక్రాన్ని మనం అనుసంధానంగా చేసుకుని దాని మీద సాధన చేయడం ద్వారా, అంటే గమనించాలి. సాధన అంటే ఏం జరుగుతుందో గమనించాలి. ఇది డస్ట్బిన్ కాదు కదా వేసేయడానికి, అందుకని దానికి ఏమేయాలి అది మనం ప్రధానంగా గమనించాల్సినటువంటి విషయం.
వేసేయడానికి, మరి మణిపూర్వాన్ని జాగృతం చేసుకోవడం లేకపోతే దాన్ని క్లెన్స్ చేసుకోవటం ఎట్లా, ఏం చేయమంటారు?
మణిపూరకానికి అద్భుతమైనటువంటి మంత్రం అగ్ని బీజం. అగ్ని శుద్ధి చేస్తుంది దేన్నైనా సరే. అది ఇనుముని కాల్చి శుద్ధి చేసి మనకు కావాల్సిన వస్తువుగా మారుస్తుంది. బంగారాన్ని కూడా శుద్ధి చేసేటువంటి శక్తి ఇంకా దేనికి లేదో ఒక అగ్నికి, అది సూర్యశక్తికే ఉంది. కాబట్టి రమ్ అనే మంత్రం అగ్ని బీజంగా ఉంది. మనం మణిపూరకాన్ని జాగృతపరచుకోవాలంటే రమ్ బీజాన్ని ఓంకారంతో అనుసంధానం చేసి పఠించడం ద్వారా మణిపూరకాన్ని జాగృతపరచుకోగలం.
ఎలా మరి ఎలా చాంట్ చేయమంటారు?
మనం ఓంకారాన్ని అకార ఉకార మకార స్వరూపంగా ఓం ఎలా అయితే పఠిస్తామో, అంటే రెండు మాత్రలు అకారము, మూడు మాత్రలు అకారము, రెండు మాత్రలు ఉకారము, ఒక మాత్ర మకారంగా తీసుకుంటాం. ఆ గా తీసుకున్నాం కాబట్టి రమ్ముని కూడా అదే విధంగా మనం ఆ మాత్రల స్థాయిలో ర
ఓకే,
అది రమ్ అవుతుంది. రామ్ దృష్టి, చెవులు, కళ్ళు, మొత్తం సర్వేంద్రియాలు, అంటే సప్త హోతలు.
హోటల్
మన శరీరాన్ని సప్త చక్రాలు, సప్త హోతలు నడిపిస్తుంది. సప్త చక్రాలు తెలుసు, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం.
హోటల్ ఏమిటి?
సప్త హోతలు అంటే ఏంటి?
హోటల్ తెలియదు సార్.
హోత నడిపించేవాడు హోత.
హోట అంటే
రెండు కళ్ళు సప్త హోతలు, రెండు కర్ణేంద్రియాలు, నాసికేంద్రియాలు, ఎన్ని?
ఓ ఆరు అయిపోయినాయి.
ఒకటి నోరు, సప్తహోతలు.
నోరు ఏడు.
అద్భుతమైన మంత్రం ఉందమ్మా వేదంలో దీనికి, సప్తహోతలు. ఏ నేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఏ నేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహ్యత అంటే భూత భవిష్యత్ కాలాల్ని దర్శించాలంటే మనకు కావాల్సినవి ఈ సప్తహోతలు. తన్మే మనః శివ సంకల్పమస్తు వేదం ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి మంత్రాలు. షట్చక్రాలని ఈ సప్తహోతలతోటి మనం సరి చేసుకోవచ్చు, బాగుపరచుకోవచ్చు,
రైట్ రైట్ సో అదే అయితే ఈ రమ్ అనే బీజాన్ని పట్టుకుంటే కూడా డెఫినెట్ గా మణిపూరక చక్రం అనేది జాగృతం అవుతుంది.
జాగృతం అవుతుంది.
ఇది వీలైనంత సేపు ఒక ఐదు నిమిషాలు పట్టిస్తారు, వాళ్ళ వాళ్ళ సమయాభావాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు.
అవును అవును. ఏదైనా ఆహారం భుజించిన తర్వాత వజ్రాసనంలో కూర్చుని ఈ రం బీజాన్ని పఠిస్తే, పొట్టమే చేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేసి రం పఠిస్తే జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది.
Right right
తద్వారా డయాబెటిక్ అనే వ్యాధి మనకి ఉపశమనం అనేది తెలుస్తుంది. అరుగుదల మెరుగుపరుచుకోవడమే దీనికి ప్రత్యేకంగా ప్రత్యామ్నాయం, వేరే ఏమీ లేదమ్మా. అంటే మందులు చాలా రకాలు మనం చెప్తూ ఉంటాం, అంటే ఔషధాలు చాలా రకాలు ఉన్నాయి.
right
అందుకని ప్రధానంగా ముందు లోపల మిషన్ బాగుండాలి, అరుగుదల శక్తి బాగుంటే మనం ఏది చేసినప్పుడు ఔషధం వేసినా అది అది కూడా జీర్ణం అవ్వాలి కదా. దాన్ని మెరుగుపరుచుకోవడం ద్వారా మనం ఈ సమస్యలోంచి, అంటే భారతదేశం నూట నలభై కోట్ల జనాభాలో డెబ్బై ఎనభై శాతం డయాబెటిక్తో బాధపడుతుంది.
right బాబోయ్, నంబర్స్ వింటుంటే చాలా భయం వేస్తుంది. రైట్ సార్, అయితే మనం ఇంకొక పాయింట్ ని కూడా దీంట్లోనే జోడిస్తున్నాము, అది కలర్ థెరపీని కూడా చూపిస్తున్నారు కాబట్టి మణిపూర్వకాన్ని యాక్టివేట్ చేసేటటువంటి కలర్ ఏంటి, ఏ కలర్ దుస్తుల్ని ప్రత్యేకంగా ధరించాల్సి ఉంటుంది షుగర్ వ్యాధితో బాధపడేవారు?
ఇది మణిపూరకం. మనకి ఈ చక్రం యొక్క రంగు వర్ణము పసుపు వర్ణంగా చెప్పబడి ఉంది. పసుపు శుభసూచకం, మంగళకరం. దీనికి అంటే షుగర్ డయాబెటిక్ వ్యాధికి జాతకంలో జ్యోతిష్ శాస్త్రంలో గురుడు బలహీనంగా ఉంటే అని కూడా చెప్తాడు.
గురు
గురువు యొక్క వర్ణం ఏంటి?
ఎల్లో.
ఎల్లో. అంటే పసుపు వర్ణం, అంటే మనం వాడేటువంటి పసుపు డయాబెటిక్ని తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. మెంతులు పసుపుగా ఉంటాయి, మెంతులు కూడా అందుకనే మెంతుల్ని సూచించడం జరిగింది.
అవును.
అంటే చేదుగా ఉంటే ఆ స్వభావంతో కూడా చెప్తారు, కానీ ఇది ఒక్కొక్కసారి తిక్త స్వభావాన్ని కలిగి ఉంటాయి. అందుకని మెంతులు వాడితే ఎసిడిటీ పెరిగే అవకాశం ఉంది. అందుకని ఎసిడిటీని తగ్గించుకున్న తర్వాత మెంతుల్ని వాడాలి. అందుకని పసుపు వర్ణం వస్త్రాన్ని ధరించి మనం ఈ ఆహారంలో పసుపుని అధికంగా తీసుకోవడం, అంటే పాలల్లో పసుపుని కలిపేసి తాగడం కాదు, మనం వండుతున్నటువంటి కూరల్లో పసుపుని అధికంగా వేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఆ పాలల్లో కలుపుకుని తాగేయండి, పసుపుని నీళ్ళలో మరగబెట్టుకుని తాగ, అది తప్పు. ఇది ఆహారంగా మారాలి, వేరే వస్తువుతో వెళ్ళాలి, అప్పుడు దీని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది.
రైట్, ధారణ
అలాగే మనం పసుపు దుస్తులని వస్త్రాలని ధరించడం కూడా, మన ఎదురుగుండా ఇంట్లో పసుపు వర్ణం ఉండేలా చూసుకుంటే మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఎక్కువ కనపడదు,
అంటే ఈశాన్యంలో ఏదైనా కర్టెన్ లాంటివి ఇలాంటివి మనం హాల్లో కూర్చున్నాం ఈశాన్యంలో పెట్టుకుంటే ఆ కళ్ళకి ఆ ఇంపాక్ట్ వల్ల కూడా మనలో ఆ హీలింగ్ కెపాసిటీ పెరుగుతుంది.
రైట్
సూర్యోదయ సమయంలో మనం అంటే మధ్యాహ్నం పన్నెండు ఆ సమయంలో మణిపూరకం జాగృతం అధికంగా ఉంటుంది మనం భోజనం చేసే సమయంలో. ఆ సమయంలో సూర్యుడి దగ్గర ఒక కొంచెం ఏదైనా చెట్టుపాటు నీడన, మరీ ఎండలో కాకుండా చెట్టుపాటు నీడన ఉండి ఈ రంబీజం చేయడం కానీ ఆయన చూడడం కానీ ఏదైనా అడ్డు పెట్టుకుని చూడడం కానీ చాలా ఉపయుక్తకరం.
రైట్ సార్. ఇక వెజిటబుల్ థెరపీలో భాగంగా షుగర్ కంట్రోల్ అవ్వటం కోసం బీరకాయ జ్యూస్ ని చాలా అద్భుతంగా మీరు చేసి చూపించారు.
అవును,
ఎన్నో పర్యాయాలు మనం చెప్పాము. ఆ వీడియోస్ ని ఒకసారి మీరు ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూస్తే దొరుకుతాయి.
మనం advanced vegetable therapy చెప్పుదాం,
so advance yeah అదే చెప్పబోతున్నాను, అదే అడగబోతున్నాను. దాని గురించి ఫ్యూచర్ లో ఒకసారి మనం లైవ్ లో చేసి చూపిద్దాం.
చేసి చూపిద్దాం,
ఒక సెట్ ఆఫ్ జ్యూసెస్ అనుకొని చేసి పెట్టుకుంటే కనుక ఉపయోగపడుతుంది మనకి.
అందరికి ఉపయోగపడుతుంది.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ స్పిరిచువల్ హీలింగ్ లో భాగంగా సమస్య ఏదైనా సమాధానం ఒక్కటే, అది స్పిరిచువల్.
ఇంకొక చిన్న చెప్తాను ప్లీజ్.
చెప్పండి సార్. అయ్యో
పింక్ కలర్ కూడా అంటే ఇప్పుడే ఆ స్పార్క్ అయింది.
రైట్,
అంటే సూర్యుడిని బాగు చేసుకోవడం. వ్యాధి వచ్చిందంటే దానికి కారణం మన జాతకాల్లో సూర్యుడు బాగాలేదు, రవి బాగాలేదు అని చెప్తుంటారు. చాలామంది మర్చిపోయారు. అంటే ఇప్పుడు నేను అనుకోకుండా ఇది పింక్ అంటే కెంపుకి ఇది ప్రతీకగా ఉపయోగపడుతుంది.
పింక్ కలర్ అవును, పింక్ కలర్.
నేను అంటే మీకు చూపించలేదు, ఇది అడిషనల్గా వచ్చింది కెంపే.
అవును,
ఇది మీకు సూర్య సింబల్ ఉంటుంది ఇది.
ఏదో ఒకసారి తీ తీయచ్చా?
తీయొచ్చు,
తీస్తే ఏమైనా ప్రాబ్లమా? అబ్బో ఎంత గట్టిగా ఉంది ఏమిటి?
కష్టం అంటే గనుపు ఎక్కువ ఉంటుంది.
ఉంచేయండి ఉంచేయండి. రైట్, <laughs> బాగుంది, మెరిసింది. ఇందాక అడుగుదాం అనుకున్నాను. సరే, మీరెందుకు కెంపుని ధారణ చేశారు?
చెయ్యాలి, సూర్యోపాసనలో ఉంటే కెంపు లేకపోతే ఎట్లా?
ఓకే,
అంటే జాతకాలను బట్టి మీకు రవి అష్టమంలో ఉన్నాడు, లేవి లేకపోతే రవి వీక్గా ఉన్నాడు, కెంపు పెట్టకూడదు, ఇంకోటి ఏదో పెట్టాలి కాదు, అస్సలు కాదు. ఈ జ్యోతిష్ శాస్త్రంలో కూడా నేర్చుకుంటున్నాను దీంట్లో, అంటే వేదంలో మనకి ఇదంతా ఒక ప్రామాణికంగా వస్తూ ఉంటుంది.
అవును, అంగమే కదా జ్యోతిష్ జ్యోతిష్
సూర్యచంద్రులు బాగుండకుండా మీరు ఏ గ్రహాన్ని బాగు చేసుకున్నా నో యూజ్.
యూజ్. ఓ ఓకే,
అందుకని ప్రధానంగా నా లగ్నానికి కానీ జ్యోతిష్ శాస్త్రంలో నాకు సూర్యుడికి ఉన్నటువంటి సంబంధం ప్రకారం నేను సాధనలో నన్ను చాలామంది చెప్పారు, నువ్వు శనివర్గ జాతకుడివి, నువ్వు సూర్యోపాసన చేయకూడదు అని.
పేరు తెచ్చిందేమో సూర్యోపాసన ద్వారానే.
అంటే వాళ్ళు వద్దన్న దాంట్లో ఏదో నిగూఢమైనటువంటి ఇది ఉంది, అది మనం ఇది చేయడం వల్ల
రైట్. ఇక ప్రతి అంశాన్ని గ్రహాలకు ఆపాదించేస్తే ఎలాగా? వాళ్ళతో వీళ్ళకి పడదు, వీళ్ళతో వాళ్ళకి పడదు.
ఏముండవు అమ్మ. వీళ్ళందరూ ఆయనలోంచి వచ్చిన వాళ్ళే. శని వచ్చినా, శుక్రుడు వచ్చినా, గురుడు వచ్చినా, బుధుడు వచ్చినా, ఎవరు వచ్చినా సూర్యుడి నుంచి వచ్చింది. సూర్యుడి నుంచి శక్తిని స్వీకరించే పని చెయ్యాలి. కాబట్టి సూర్య ఉపాసన మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది.
Right right
కెంపు ధారణ చెయ్యాలి. చిన్నదో పెద్దదో ఒక కెంపు మెడలోనో చేతికో ఎక్కడో దగ్గర ధరించండి. ఇది కలర్ థెరపీలో పసుపుతో పాటు పింక్ కలర్, కెంపు, రూబీ మనకి ఉపయోగపడుతుంది Diabetic నుంచి బయట బయటికి తీసుకురావడానికి.
right. నగలు వేసుకున్నప్పుడు కూడా కెంపుల హారాలు అలాంటివి వేసుకుంటారు ఆడవాళ్ళు.
వేసుకోవచ్చు, మంచిది, మంచిది, మంచిది చేయొచ్చు.
కెంపుల హారాలు, పాచోల హారాలు ఇలాంటివి వేసుకుంటారు. కెంపులు మనం ప్రిఫర్ చేయొచ్చు.
బ్యూటిఫుల్ సార్, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. డెఫినెట్ గా ఇది ఉపయోగపడాలి. షుగర్ వ్యాధితో ఎవరు బాధపడకూడదు. వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిందంటే క్యూర్ లేదు కాబట్టి దాని తీవ్రత లేకుండా ఉండాలి, మన వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇది అడగడం జరిగింది.
Hundred percent living energetic organ diet. Leo సింహరాశి, నేను ఆ పేరు పెట్టడానికి కారణం అదే.
ఓ
ప్యాంక్రియాస్ అనేది ఒక ఆర్గాన్ కదా, డయాబెటిక్ రావడానికి ప్రధానమైనటువంటి ప్యాంక్రియాస్ అనే ఆర్గాన్ చెడిపోవడం. అందుకని నేను లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్ మనం మన దాంట్లో డిస్కస్ చేద్దాం. ఈ డైట్ ఎలా చేయాలి ఆరోగ్యవంతులు ఆర్గాన్స్ని నేను క్లినికల్ స్టడీస్ కూడా చేశాను.
తప్పకుండా.
ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎలా డ్యామేజ్ అయినాయి, డ్యామేజ్ అయిన వాటికి అతి తక్కువ సమయంలో, అంటే మనం ఇప్పుడున్నటువంటి ఇంగ్లీష్ వైద్యం ఏదైతే ఎమర్జెన్సీగా పనిచేస్తుందో అంతే ఫాస్ట్గా అంతే ఫాస్ట్గా క్విక్. ఇవాళ డైట్ చేస్తే రేపుటికి చేంజ్ వస్తుంది అంత ఫాస్ట్గా.
అమ్మబాబోయ్,
అడ్వాన్స్డ్ వెజిటబుల్ థెరపీలు నేను చేశాను, clinical studies reports before after.
అవి కూడా
ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అసలు క్యూర్ లేదు సర్జరీ తప్ప, within twenty one days cure. Third stage of prostate enlargement, gall bladder infected gall bladder normal.
చెప్తారా మరి?
చెప్పాలి కదా మా ఇవన్నీ తెలుసుకున్నది ప్రాక్టీస్ చేసింది మన వాళ్ళకి చెప్పడం కోసమే కదా.
మరి తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి మాకు మీరు తెలుసుకోవాలన్న విషయం మాకెలా తెలుస్తుంది? కమెంట్ సెక్షన్ లో రాయండి, ఖచ్చితంగా మాకు తెలుస్తుంది. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ విషయాలు ఉన్నాయి. అసలు మనం మొదలు పెడితే ఆగదు, వాగ్దాటి ఆగదు, అమ్మవారి కృప అది <laughs> ఖచ్చితంగా వాగ్దేవి.
సరస్వతి పావకానః సరస్వతి వాజేభిర్వాజనీవతి.
అద్భుతం సార్. మరి షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెమెడీస్ అన్నిటినీ కూడా ఫాలో చేయండి. ఇవేమి మీరు ప్రత్యేకించి ఖర్చు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఖర్చు చేయాల్సి వస్తే అది మీ నమ్మకం, మీ సమయం మాత్రమే.
అంతే,
మీకోసం మీరు ఇది వెచ్చించుకోండి,
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. నమ్మిన నమ్మి చెడిపోయిన వాడు లేడు.
ఎవరు లేరు. <laughs> రైట్, మరి ఇంకా దీనికి సంబంధించి వివరణ ఇంకేమైనా నేను మిస్ అయితే కనుక ఖచ్చితంగా నాకు చెప్పండి, కమెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని కూడా అడ్రస్ చేస్తాం ఫ్యూచర్ ఎపిసోడ్స్లో.